పత్రికా సోదరులకు నమస్కారం ఖమ్మం జిల్లా లంబాడ అడ్వకేట్ వేదిక తరపు నుండి ఈరోజు మన ప్రెస్ క్లబ్లో నిర్వహించడం జరుగుతుంది మా అడ్వకేట్ భరావత్ ప్రసాద్ గారు భరోవత్ ప్రసాద్ అడ్వకేట్ ఖమ్మం భరావత్ వీరన్న అడ్వకేట్ ఖమ్మం బాలకృష్ణ అడ్వకేటు భానువత శ్రీకాంత్ అడ్వకేటు మా కుల సంఘం నాయకుడు కిషన్ నాయకు మేమందరం కలిసి ఈరోజు పత్రికా విలేకరు సమావేశం ఇక్కడ ఏర్పాటు చేసిన చేస్తున్నాం కాబట్టి మీ అందరికీ ధన్యవాదాలు ఎందుకంటే ఈ జరుగుతున్నటువంటి ట్రెండ్లో గిరిజనుల మధ్య గొడవ సృష్టించాలని ఒక పెద్ద కుట్ర జరుగుతుంది ఈ తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా కారణం ఏంటంటే కోడంగల్ కాన్స్ట్యూషన్లో బోటియా దండం మీద జరుగుతున్నటువంటి ఆ ఫార్మాసిటీ భూములు అయితే ఎప్పుడైతే అక్కడ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అక్కడ లంబాడీల నుండి తీసుకోవాలనే ఒక ఆలోచన ఏదైతే ఉందో ఆ భూములను మేము ఇవ్వమని చెప్పేసి నిర్వాహంగా అక్కడ లంబాడీలో ప్రజలు దాన్ని వ్యతిరేకించి జీలు పాలైన కూడా మేము అక్కడ భూములు ఇవ్వలేదు దాన్ని కక్ష కట్టుకొని ఇప్పుడున్నటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి గారు ఆయన క్యాబినెట్లో ఆయనకు తెలియకుండా ఒక ఎమ్మెల్యే గారు సుప్రీంకోర్టు మెట్టు ఎత్తారా అని చెప్పేసి మేము ప్రశ్నిస్తున్నాం తెల్ల వెంకట్రావు గారు మాకు త్రీ ఆర్టికల్ టూ త్రీ ఫార్టీ టూ ఆర్టికల్ ఏం చెప్తుంది భారతదేశంలో ఉన్నటువంటి గిరిజనులని ఎస్టీ రిజర్వేషన్లో కలిసి పార్లమెంట్ ద్వారా వచ్చినటువంటి మా హక్కుల్ని మమ్మల్ని వ్యతిరేకిస్తే ఖబర్దార్ బిడ్డ నువ్వు రాబోయే ఎలక్షన్లో మాజీ ఇంట్లో కూర్చుంటావు తెలంగాణ ప్రభుత్వంలో ముప్పై నుండి నలభై లక్షల జనాభా ఉన్న మా నమ్మాడి సోదరులని ఇంత అవమానపరుస్తావా అని చెప్పేసి నేను చెప్తున్నాను ఇంకో కోయ సోదరుడు సురేం బాబురావు గారు ఆయన బుద్ధి చూసి బీజేపీ పార్టీ తన్నితే ఎక్కడో మూతలు పడ్డాడు సిట్టింగ్ ఎంపీని టికెట్ ఇవ్వకుండా ఎంత సిగ్గుచేటో అక్కడ ఈయన చూసిన కబట రాజకీయాలను చూసి మాజీ రాష్ట్ర అధ్యక్షులు బండి సంజయ్ గారు ఆయన పక్కన పెట్టడం జరిగింది తర్వాత ఈ పార్టీలు మార్చి ఈ కాంగ్రెస్ పార్టీలో ఆయన జీఎం కావడం జరిగింది ఇప్పుడు జరిగినటువంటి రెండు వేల ఇరవై మూడు సార్వత్రిక ఎన్నికల్లో యావత్ తెలంగాణ ప్రజలంతా కాంగ్రెస్ పార్టీ వైపు ముగ్గు చూపి అధికారంలో తీసుకురావడంలో ఫ్రేజ్ మా జాతీయ ఓటర్స్ అందరూ భాగస్వాములు రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారాన్ని తీసుకొచ్చినాం ఇప్పుడు రాష్ట్ర ముఖ్యమంత్రి గారు లంబాడి సోదరుల పక్షాన ఉంటాడా తెల్లమేందర్ పక్షాన ఉంటాడో తెలుసుకోవాల్సిన సమయం అసన్నమైనది ఆయన కావాలంటే ఆయన పార్టీని రాజీనామా చేసి ఇండివిజువల్ గా సుప్రీం కోర్టు పెట్టమేస్తామని చెప్పండి లేకుంటే అదే కాంగ్రెస్ లో పార్టీ ఉండి నేను సుప్రీంకోర్టు అంటే దీని ఏనగా రేవంత్ రెడ్డి గారే కుట్రదారుడు అని చెప్పేసి భావ భావించాల్సి వస్తుంది ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం అంతా లంబాడి సోదరులు అని చెప్పేసి నేను పేర్కొంటూ వచ్చే ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని మీరంతా మీరే ఖతం చేయాలని చూస్తుంటూ దీన్ని రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ గారు మీనాక్షిపు నటరాజన్ గారిని మేము త్వరలో కలిసి రిప్రజెంట్ చేయాలని కూడా చూపిస్తున్నాం దీన్ని పెళ్ళ వెంకట్రావుని తక్షణమే పార్టీ నుండి సస్పెండ్ చేయాలా గిరిజన లంబాయి సోదరుల పక్షం నిలబడాలని కాంగ్రెస్ పార్టీని మేము విజ్ఞప్తి చేస్తున్నాం రాజ్యాంగ ఏదైతే హక్కులు నడిపించారో ఆ హక్కుల్ని ఈరోజు కోయ సోదరుల్ని అడ్డం పెట్టుకొని ఇవాళ రాజకీయం చేస్తా ఉన్నారు ఇది పద్ధతి కాదని చెప్పి మేము ఈరోజు పరిపాలిస్తున్నటువంటి గవర్నమెంట్ని డిమాండ్ చేస్తా ఉన్నాం ఇవాళ మీకు తెలియకుండా సుప్రీంకోర్టు దాకా వెళ్ళాల్సినటువంటి పరిస్థితి వాళ్ళకు లేవు లగజన్లో జరిగినటువంటి పుట్టని మీరు మనసులో పెట్టుకొని ఎనకాల నుంచి నడిపిస్తారని చెప్పి లంబాయి లంబాడి జాతీయ తెలంగాణ మొత్తం కోడే కూస్తూ ఉన్నది ఎందుకంటే మేము బలకొండంగా రాత్రి రాత్రి మేము సాధిస్తున్నటువంటిది కాదు ఈ రిజర్వేషన్ రాజ్యాంగ బద్దంగా మనకు హక్కు ఇది ఆ రోజు మా స్థీటి బట్టి ఆ రోజు మా పరిస్థితులను బట్టి మాకు రాజ్యాంగం ఇచ్చిన అప్పు ఈ రోజు మీరు మమ్మల్ని కాలాలని మా సోదరులు లేనటువంటి పోయే సోదరులని ముందు పెట్టుకొని రాజకీయ లబ్ధి కోసము మమ్మల్ని కోసము మా జాతిని అనుమతి చేయడం కోసము ఈరోజు మా మీద వత్తి కట్టి మమ్మల్ని ఇబ్బందులు పాటిస్తా ఉన్నారు ఇది ఇది కరెక్ట్ కాదని చెప్పి ద్వారా రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాము నా పేరు ప్రసాద్ అడ్వకేట్ ఖమ్మం న్యాయవాదిగా నేను ప్రాక్టీస్ చేస్తున్నాను గత కొన్ని రోజుల నుండి చూసుకుంటే మనకి ఇక్కడ జరిగేది ఏంటంటే ఎస్టీలోనే సబ్ క్యాస్ట్ అంటే కోయా లంబారా అనే రెండు క్యాస్ట్ కూడా బిలాంగ్స్ టు ఎస్టీఐ కానీ మా దాంట్లోనే వర్గ విభజన చేసి మమ్మల్ని నిర్వీర్యం చేయాలనే ప్రయత్నం జరుగుతుంది అధికార పార్టీ ప్రతిపక్ష పార్టీలు చేసే పుట్టయ్యేది జనాభా ప్రకారం తెలంగాణ రాష్ట్రంలో ఎయిటీన్ పర్సెంట్ ఉందండి ఐదు లక్షల పర్సెంట్ ఉన్న గిరిజన జనాభాని మాకు ఎస్టీ జాబితా నుండి తొలగించాలని చెప్పేసి ఎవరైతే అధికార పక్ష అధికార పక్షం ఉందో ప్రతిపక్షం ఉందో వాళ్ళు మమ్మల్ని తీయాలని కుట్ర చేస్తున్నారు దీనికి మా లంబాడ జాతి సోదరులు ఉద్యోగులు ఉన్నత స్థాయి అధికారులు స్పందించి కూడా నేను దాని మీద వాళ్ళు చేసే పోరాటం ఏదైతే ఉందో దాన్ని మేము అందిస్తున్నాం ఇంకోటి ప్రజలు ప్రభుత్వం ఏదైతే ఉన్నారో పీసీసీ కానీ కొంతమంది మన ముఖ్యమంత్రిని కూడా ఒక కలిసి రిప్రజెంటేట్ చేయాలని మేము ఆలోచిస్తూ ఉన్నాం థ్యాంక్ యూ అమ్మ జిల్లా ఖమ్మం నగర ప్రస్ క్లబ్ నిర్వాహకులకు నమస్కారం మీడియా మిత్రులకు పాతికేయులకు ఎలక్ట్రానిక్ మీడియా వారికి ఖమ్మం జిల్లా బంజారా చూడల వైపు నుండి ఉద్యమాభివందనలు తెలియజేస్తూ ఈనాడు ఖమ్మం జిల్లా హెడ్ క్వార్టర్లో బంజారా అడ్వకేట్ జేఏసీ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ విలేకరుల సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం ఈ మధ్య కొంతమంది మా ఆదివాసీ సోదరులైనటువంటి వాళ్ళు లంబాడీ నుండి తీసివేయాలని వాళ్ళు అడ్డదారిన దొడ్డిదారిన రిజర్వేషన్లోకి వచ్చినారని వాళ్ళు మా మిత్రులే అయినప్పటికీ ఒక ఆయన శాసనసభ్యుడు ఒక ఆయన మాజీ పార్లమెంట్ సభ్యుడు భారతదేశంలో స్వాతంత్రం రాకముందే పద్దెనిమిది వందల డెబ్బై ఆంగ్లేయులు పరిపాలిస్తున్నప్పుడే ఇక్కడ బ్రిటిష్ వారికి వ్యతిరేకంగా పోరాడినటువంటి బంజారాలు ట్రైబ్స్ మీద క్రిమినల్ ట్రేడ్ యాక్ట్ తీసుకురావడం జరిగింది ఎవరు ఎవరు చెప్పారు ఇలా మేము ట్రైప్స్ ఏం చెప్పని చెప్పుకుంటున్నాం ఒక తీసేయాలని ఇంకొన్ని వాదన వీళ్ళు పెడుతున్నారు కానీ ఈ దేశానికి టైప్స్ గా గుర్తించబడి ఉన్నటువంటిది బంజారా జాతి కాబట్టి మిత్రులారా ఇవాళ తారతమ్యాలు విద్వేషాలను రెచ్చగొట్టి ఆదిలాబాద్ నుంచి ఇవాళ భద్రాచలం వరకు ఈ గిరిజన కారిడార్ లో ఇప్పటికే కరోనా కరోనా కంటే ముందు ఇవాటి వరకు హాస్య నష్టాలు జరిగినాయి పాలకులు చోద్యం చూస్తా ఉన్నారు రెండు తెగల మధ్యన విద్వేషాన్ని రెచ్చగొట్టేటటువంటి పాలకుల పనితీరును బుద్ధిని గ్రహించి గిరిజన సోదరులు మెలగాలని చెప్పని ఈ జిల్లా నుండి తెలియజేస్తా ఉన్నాం ఏం ఇవాళ ఒక పార్లమెంట్ సభ్యుడు మాజీ లేదా శాసనసభ్యుడు జిల్లానికి సంబంధించిన శాసనసభ్యుడు సుప్రీంకోర్టులో కేసేస్తా ఉంటే పార్టీలో దీని మధ్యన ఉన్న వైషమ్యాన్ని ప్రభుత్వమే లా అండ్ ఆర్డర్ వైలెట్ కాకముందే కంట్రోల్ లో ఉంచాలని గిరిజనుల యొక్క మిగిలిపోయినటువంటి పోడుకోవులకు పట్టాలు ఇవ్వాలని గిరిజనులకు పన్నెండు శాతం రిజర్వేషన్ ఇవ్వాలని గిరిజనులు శివరా మహారాజ్ జయంతికి ఫిబ్రవరి పదిహేనున అధికారిక సర్వదినం ప్రకటించాలని ఈ దేశంలోనే అతి పెద్ద గిరిజన పండుగ అయినటువంటి తీజ్ పండుగను జాతీయ పండుగ గుర్తించాలని చెప్పని ఈ యొక్క సమస్యల పరిష్కారం కోసం కలిసి వచ్చేటటువంటి శక్తులందరితో కలుపుకొని ఒక ఐక్య కార్యాచరణ కార్యక్రమాన్ని నిర్వహించామని చెప్పని తెలియజేస్తా ఉన్నాం జై సేవాలాల్ జై కొమరం భీం జై మూలవాసి